మామూలు న్యూస్ కాదు. మనము రోజు ఎన్నో న్యూస్ పేపర్లు చదువుతాం కదా, ఏదన్నా నీకు మహా సంతోషాన్ని పుట్టించిందా? మన మన న్యూస్ పేపర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మర్డర్లు, చక్కర్లు, రేపులు ఇవే ఉంటాయి. ఇంకా దానివల్ల సంతోషం ఏమొస్తుంది? ఎక్కడ చూసినా నెగిటివ్ న్యూస్, పాజిటివ్ న్యూస్ ఉండదు. ఇంకా మనకి హ్యాపీ న్యూస్ ఎక్కడ ఉంటుందా? ఏదైనా మనకి ఏ న్యూస్ అయినా మొదటి పేజీ నుంచి చివరి పేజీ పేజీ వరకు ఎక్కడ చూసినా ఓటమి ఓటమి, ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా దుఃఖం, ఇవే ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథంలోకెల్లా దేవుడు మనకి రాయించి పెట్టిన మహా సంతోషకరమైన వర్తమానం ఇది. దేవుడిచ్చిన వర్తమానం. అర్థమవుతుందా? కాబట్టి ఏ ఎవ్వరు కూడా మహా సంతోషకరమైన వర్తమానం నీకు ఈ లోకంలో ఇవ్వలేరు. Because ఎందుకంటే వాళ్ళ వల్ల కాదు.
మా డాడీ
నీ భర్త ఎంత సంతోషపెట్టాలని నీకోసం మంచి చీర తెచ్చినా ఏదో ఒక వంక పెడతాం, ఎంత మంచి బిర్యానీ చేసినా ఏదో ఒక వంక పెడతాం, ఎంత మంచి భోజనం చేసినా ఏదో ఒక వంక పెడతాం. ఏదో సంతోషం ఎక్కడో మిస్ అవుతుంది. ఏ పెళ్లిలో చూసినా లాస్ట్ ఎండ్ అయ్యేది ఎట్లా? ఏదో గొడవతో, ఏదో మాటతో. ఎంత సంతోషంగా ఉండాలని పిక్నిక్ పోయినా అక్కడ ఏదో పోగొట్టుకుంటా బాధ వస్తుంది. ట్రైన్ ప్రయాణం చేద్దామని మంచి టికెట్ కొట్టుకున్నావు అనుకో, నీకు విండో సీట్ దొరకదు, నీ సంతోషం అంతా పోయింది. ఒకవేళ దొరికినా కూడా ఆ అద్దం సరిగ్గా పనిచేయదు, అద్దం పగిలిపోయి ఉంటుంది. కాబట్టి నీ సంతోషం అంతా దొంగిలించబడుతుంది. ఎక్కడ చూసినా ఉద్యోగం వస్తుందని ఎదురు చూసి ఎంత కష్టపడి చదివావు, కానీ ఉద్యోగం రిజల్టే రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా అందులో నీ పేరు ఉండదు. కాబట్టి నీకెవ్వరు కూడా సంతోషకరమైన వార్తను ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి బైబిల్ మాత్రం చెప్తుంది ఏంటంటే మహా సంతోషకరమైన వార్త. ఏంటా వార్త? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టాడు. ఎవరి కోసం పుట్టాడండి? నీకోసమే. ఎమ్మెల్యే వచ్చి ఎమ్మెల్యే ఎన్నికైంది నీకోసం కాదు, ఆయన కోసమే. చెప్తాడు అట్లా, నీకోసమే. కానీ ఆయన కోసమే బతుకుతాడు, ఆయన కోసమే సంపాదించుకుంటాడు. ఈ లోకంలో ప్రధానమంత్రి అయినా కూడా ఎవరి కోసం ఉద్యోగం చేస్తాడు? నీకోసమా? కాదు. ఎంత పెద్దవాడైనా వాళ్ళ కోసమే పుడతారు, వాళ్ళ కోసమే ఉంటారు. నిన్నెవరు పట్టించుకోరు, నిన్నెవరు కేర్ చేయరు. అందరికీ స్వార్థం వచ్చేస్తుంది. డబ్బు దగ్గర అందరికీ స్వార్థం అయిపోద్ది. భార్య చేసి పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మని వదిలేస్తారు, నాన్నను వదిలేస్తాం, అందరిని వదిలేస్తారు. నీకు నీ జీవితం ఒంటరితనం అయిపోద్ది, నీ సంతోషం అంతా ఆవిరైపోతుంది. కానీ బైబిల్ చెప్పే దేవుడు, బైబిల్ దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు నీకు మహా సంతోషాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. మొట్టమొదటి క్రిస్మస్ ఎవరి కోసం? ప్రజలందరికీ, లేదా మనుషులందరికీ. ఎవరికి? ఎవరు అతీతులు కాదు. ఆస్ట్రేలియాలో పుట్టినా, అమెరికాలో పుట్టినా, ఇండియాలో పుట్టినా, నేపాల్లో పుట్టినా, ఎక్కడ పుట్టినా వాళ్ళందరికీ క్రిస్మస్ కావాలి. ఎందుకంటే అందరం పాపులమే. కాబట్టి ప్రతి పాపికి క్రిస్మస్ అవసరం. కాబట్టి ప్రజలందరికీ, మనుషులందరికీ. రెండోది, ఇదేవ ఇదే ఎటువంటి వార్త? మహా సంతోషకరమైన వార్త. ఎందుకు? ఎందుకండి పాపి అయిన మానవ మానవుడి కోసం ఎవరన్నా పుడతారా?
పాపైన మానవుని కోసం, తాగుబోతు కోసం ఎవరైనా పుడతారండి? ఆ, మీకు అర్థం కావాలంటే ఒక స్టోరీ చెప్పాలి. ఆ మధ్య ముగ్గురు తాగుబోతులు ఫుల్ తాగుతున్నారంట. తాగిన తర్వాత ఇక ఇంటికి పోవాలి.
బట్టలు తీసుకురండి.
ఇంటికి పోయేటప్పుడు ఇక నాకు ఉంటుందిరా మా భార్యతో అని ఒకడు అన్నాడంట. ఉండుడేందిరా ఈ పంత చీతకి తర్వాత ఇంకొకడు అన్నాడు. ఇద్దరు తిన్నాడంట. మూడో ఆయనంట, నా భార్య అయితే వేడి నీళ్ళు కాసి మంచిగా అన్నం నెయ్యి వేడి పెట్టి రాగానే అన్నం పెడుతుంది రా అన్నాడంట.
అయిన తర్వాత శిరీష గురించి కొంచెం ఇంకా నువ్వు
జోకులు చేయకురా అన్నారంట. సరేరా, మీరు మా ఇంటి ముందు యాప చెట్టు ఎక్కి కూర్చోండి, మా భార్య ఏం చెప్తుందో చూడండి అన్నాడంట. సరే పోదాం పా అన్నారంట. ఇంటి ముందు ఇద్దరు యాప చెట్టు ఎక్కి కూర్చున్నారంట.
నేను
ఈయన ఈయన అడుగు జాడలు సౌండ్ రాగానే వాళ్ళ భార్య ఏమండి అని తలుపు తీసిందంట. వీళ్ళకి దిగిపోతుంది తాగి. ఏమండి మీకు వేడి నీళ్ళు కాసిన మసలుతున్నాయి, మంచిగా రండి స్నానం చేసి చేపిస్తా అని స్నానం చేపించిందంట.
లేదు. ఎందుకు
తల అంటిందంట.
శిరీష మరి
ఇంకా నువ్వు తుడుచుకో, బట్టలు వేసుకు ఈ లోట నీకు అన్నం సిద్ధం చేస్తాను అంట. వీళ్ళు నిజమేనా అని గిల్లుకున్నారంట.
షేర్ చేసుకుంది ఆమె ఏర్పాటు ఇప్పుడు సో అనేది కొంచెం బయట ఎవరు అంచుకున్నారు
నిజమే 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 జరుగుతుందిరా. తర్వాత అన్నం తినిపించేటప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇట్లా తినిపిస్తుందంట. గోరు ఎవరు? భార్య. ఎవరికి? తాగుబోతు. ప్రతిరోజు తాగుతాడు, ప్రతిరోజు ఆమె అలానే తినిపిస్తుంది, ప్రతిరోజు నీళ్లు కాసి ఎదురు చూస్తుంది.
సాధారణంగా చేయాలని
ఎవరు?
ఇక్కడ ఏంటంటే
తాగుబోతు భార్య. భార్య నన్ను ప్రేమిస్తున్నాడా?
ఎంతకాలం అయినంత
నన్ను కొనిచ్చాడా? నన్ను ఇచ్చాడా? ఏమీ లేదు. కానీ ఈ ప్రేమ ఎక్కడిదే?
చూసి మాట్లాడు
వీళ్ళకి అర్థమైతలేదు. ఇంకా ఇక వీళ్ళకి అర్థం అవ్వక చెట్టు దిగేసిండ్రిగా. ఈ మన అడుగుతాం రా, అసలు ఈ తాగబోతే మనల్నే మనమే ఈయన్ని భరించలేం, తాగితే మనల్నే తిడతాడు, వీళ్ళ భార్య ఎట్లా భరిస్తుందిరా అని ఇంకా తప్పలేదు, యాప చెట్టు దిగేసిండ్రు. ఎందుకంటే తాగింది కూడా దిగిపోయింది కదా. ఇంకా యాప చెట్టు దిగి, అమ్మ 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 ఒక్కసారి తలుపు తీ అమ్మ ప్లీజ్, మేము కూడా ఇద్దరు తాగుబోతున్నాం, మేము ఫ్రెండ్స్, తాగే దగ్గర ఫ్రెండ్స్ అమ్మా, ఒక్కసారి తలుపు తీ అమ్మ, అమ్మా ఒక్కసారి తలుపు తీ అంటే తీసిందంట.
అలాగే
ఎవరు మీరంటే అగో ఆయన స్నేహితులు, మేము కూడా తాగుబోతులే అమ్మ, కానీ మా భార్య మీ భార్యలాగా కాదు, మా భార్య మమ్మల్ని నువ్వు ముద్దు పె ముద్దలు పెట్టి తినిపిస్తున్నావు కదా, మమ్మల్ని మూతి మీద గుద్దుతుందమ్మా, ఎంత తాగినవు అని గుద్దుతుంది, నువ్వు వేడి నీళ్ళు పెట్టినావు కదమ్మా, మాకు వేడి వాతలు పెడుతుందమ్మా మా భార్య.
లిస్ట్ రాసిన పేర్లు లిస్ట్ అయిపోయింది, లిస్ట్ అదే అయిపోయిన తర్వాత కేక్ కటింగ్. పది నిమిషాలు కేక్ కటింగ్ అయిపోయినాక
ఇంకా మీ భా నువ్వు ఇంకా తల అంటున్నావు కదా, మమ్మల్ని తల ఇట్లా జుట్టు పట్టి కింద పడేస్తుందమ్మా. ఈ ప్రేమ నీకు ఎక్కడిది? అసలు ఎందుకు ప్రేమిస్తున్నావు ఈ భర్తని, తాగుబోతుని, వీడు దేనికి పనికి రాడు, తాగడానికి తప్ప. అప్పుడు అన్నదంట భార్య, అయ్యా నేను యేసయ్యని నమ్ముకున్నా, నేను చనిపోతే పరలోకం పోతా, కానీ మా భర్త పరలోకానికి రాడు, ఎందుకంటే తాగుతాడు, యేసు ప్రభువుని ఇంకా అంగీకరించలేదు.
ఫైనల్గా అది పెట్టు, ఎటు ఊరు.
మరి బైబిల్ చెప్తుంది తాగుబోతులు అందరూ నరకంలో పట్టు కాలుతారు, నరకంలో పడతారు, ఇది రెండో మరణం అని బైబిల్ చెప్తుంది, ప్రకటన గ్రంథంలో ఉంది.
మరి నేను ఆయన చనిపోయిన తర్వాత నరకంకి వెళ్తాడు, అక్కడ కాలుతాడు, అక్కడ బాధపడతాడు. బతికినన్ని రోజులు నా చేత కూడా బాధపడ్డం ఎందుకు? కనీసం బతికినన్ని రోజులు నేనన్నా ఆయనకు ప్రేమ చూపించాలి. చచ్చిపోయినాక ఎట్లాగో ఆయనకి ఎవరు ప్రేమ చూపించారు? చచ్చిపోయినాక ఎట్లాగో ఆయన బాధపడుతూనే ఉంటాడు. కాబట్టి బతికున్న రోజులన్నా నేనన్నా ఆయనకు ప్రేమ చూపించాలనుకుంటున్నాను. అందుకనే ఈ ప్రేమ, అందుకనే ఈ ముద్దలు, అందుకనే ఈ వేడి నీళ్ళు, అందుకనే ఇదంతా అని చెప్పేసరికి వాళ్ళు అక్కడే కుప్పకూలిపోయారంట. ఆ యేసయ్య నాకు కూడా కావాలి, ఈ తాగుబోతు జీవితం నాకు వద్దు. ఇది రియల్ స్టోరీ, నేను ఇది కట్టుకథ చెప్పట్లేదు, నిజంగా జరిగింది. వెంటనే యేసు ప్రభువుని అంగీకరించినంట. వీళ్ళని చూసి ఆ భర్త ఆయన కూడా మారాడంట. చూడండి, ఎప్పుడు తాగుబోతున్న భర్త తాగుబోతు తాగుబోతు అంటూ, మరి నీ దేవుని ప్రేమ ఎట్టిపోయింది? నువ్వు దేవుని ప్రేమను ఎందుకు చూపించలేకపోతున్నావు? నీ తాగుబోతుని మార్చుకోలేకపోతున్నావు. దేవుడు నిన్ను ప్రేమించి, ఆమె తన భర్తను మాత్రమే ప్రేమ ప్రేమించగలిగింది, కానీ నిన్ను నన్ను ఎవరు ప్రేమించాలి? అందుకనే దేవాదేవుడైన మానవ యేసుక్రీస్తు ప్రభువు మానవుడయ్యాడు. దేవుడు మానవుడయ్యాడు. దేవుడు మానవుడై ఈ లోకానికి ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ప్రజలందరికీ కలగబోవు. ఇది మనుషులందరి కోసం, ఇది నీ కోసమే, ఇది నా కోసమే, ఇది మనందరి కోసం. బట్ రెండోది ఏంటిది? మహా సంతోషం. ఒక తాగుబోతు కోసం ఒక ఆయన పుట్టాడు, ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక వ్యభిచారి కోసం యేసు ప్రభు పుట్టాడు. ఒక భర్తను కొట్ భార్యను కొట్టేవాడి కోసం యేసు ప్రభు పుట్టాడు. ఒక ఒక స్టూడెంట్ కోసం, ఒక ఎగ్జామ్స్ పెడితే ఏ ఎగ్జామ్ కూడా పాస్ కాని స్టూడెంట్ కోసం యేసు ప్రభు పుట్టాడు. అందం లేని నీ ముఖాన్ని ఆయన బాగు చేయడానికి యేసు ప్రభు పుట్టాడు. బహుశా నువ్వు ఒంటరిదానం అయిపోయినావు, అందరినీ నిన్ను వదిలేశాడేమో, నీకోసమే ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరే యేసయ్య. నిన్ను ప్రేమించే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు అని తెలుసుకో. ఈ రాత్రికాల సమయంలో ఎవరైనా ఎవరు వింటున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇది మహా సంతోషకరమైన వార్త. ఎందుకంటే నీకోసం రక్షకుడు పుట్టాడు. ఇది రెండోది. మూడోది చూద్దాం. ఇది ఎటువంటి వార్త చూడండి. తర్వాత సువర్తమానం ఇక్కడ ఉంది, పదవచనం. అయితే అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం, లేదంటే మంచి వర్తమానం. ఇదంటే ఏం వార్త? ఏం వార్త ఇది? మంచి వార్త. మొదటిది ఏం వార్త ఇది? మొదటిది ఏంటి? మనుషులందరికైనా వార్త. రెండోది ఇది మహా సంతోషకరమైన వార్త. మూడోది ఇది మంచి వార్త. ఎవరన్నా నీకోసం వస్తున్నారంటే, నీకోసం పుట్టాడంటే మంచిదా చెడుదా? నిన్ను బాగు చేయడానికి ఎవరన్నా వస్తే మంచిదా చెడుదా? డాక్టరు ఆ వచ్చినప్పుడు దేనికోసం వస్తాడు? బాగు చేయడానికి వస్తాడు. ఈయన పరమ వైద్యుడు, పాప రోగం బాగు చేయడంలో నేర్పరి యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఇది మంచి వార్త, ప్రజలందరికీ ఇది మంచి వార్త. ఎందుకు? నీ కొరకు ఈయన తప్ప ఎవరు లేరు. ఈ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో యేసు ప్రభు తప్ప ఎవరు లేరు, ఎవరు నిన్ను బాగు చేయలేరు. ఇది మంచి వార్త, ఇది చెడిపోయిన వార్త కాదు. మనకు చాలా ఫోన్స్ కాల్ ఫోన్ కాల్స్ వస్తాయి ప్రతిరోజు. నీకు మొత్తం కాల్స్లో ఏది మంచి వార్త?
ఎవరైనా ఫోన్ చేస్తే అప్పుడోడు ఫోన్ చేస్తాడు, అది మంచి వార్తనా? బండి బండి కొనిచ్చావు నీ కుమారునికి. మొన్న ఒక ఆయన బండి కొనుక్కున్నాడు, వచ్చుడు వచ్చుడే నలభై ఐదు వేలు బిల్లు చేసుకుని వచ్చాడు, ట్రాక్టర్ కింద బండి, కొత్త బండి, భార్యను కూడా ఎక్కించుకోలేదు, మందిరం కూడా రాలేదు, అలా అయిపోయింది. ఇది మంచి వార్తనా? బండి కొన్నాడన్న వార్త విని మళ్ళీ ఎక్కడ చూసాం తెలుసా? హాస్పిటల్ చూసాం ఆయనని. ఇది మంచి వార్తనా? నీకు ఏది మంచి వార్త మరి? నీకు స్టూడెంట్ ఫస్ట్ మార్క్ వచ్చింది మంచి వార్తనా? అట్లయితే మంచి వార్త అయితే నీకు పరలోకం ఇస్తుందా? నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకో, మంచి వార్త పరలోకాన్ని ఇస్తుందా? ఈ లోకం వరకే పరిమితం అయితే అది మంచి వార్త ఎట్లయితుంది? నీకు పరలోకాన్ని తీసుకెళ్లే వార్త అయితే అది మంచి వార్త అవుతుంది. ఈ లోకంతో ముగించే వార్త నీకు మంచి వార్త ఎలా? ఈ లోకంలో ఏముందండి? ఈ లోకంలో ఏముంది? కానీ మంచిదా? అమంచ యేసు ప్రభు దగ్గరికి ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. మా సద్బోధకుడా అన్నాడు. వచ్చి ఏమన్నాడు? సద్బోధకుడా, నిత్య జీవనకు వారసుడు అంటే నేను ఏం చేయాలంటే, యేసు ప్రభు ఏమన్నాడంటే, నన్ను సద్బోధకుడు అని ఏమంటున్నావు, ఎందుకంటున్నావు? మంచివాడు ఒక్కడే, ఆయనే దేవుడు, ఇంకెవరు నాకు నన్ను అంటే అన్నావు కదా. దేవుడు ఒక్కడే మంచివాడు, మానవుడు అంతా చెడిపోయిన వారు. మరి చెడిపోయిన మానవుడు మంచి వార్త ఎట్లిస్తాడు నీకు? చెడిపోయిన లోకము, ఈ పాపలోకం, చెడిపోయిన లోకం నీకు మంచి వార్తను ఎట్లా పుట్టిస్తుంది? అందుకనే యేసు ప్రభు పుట్టుక ఒక మంచి వార్త, యేసు ప్రభు జన్మం ఒక మంచి వార్త. ఈ లోకంలో యేసు ప్రభు ద్వారానే మంచి వార్త వస్తుంది, ఎవరి ద్వారా మంచి వార్త రాదు. యేసు ప్రభు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మా త్రాగుటకు నీళ్ళు ఇమ్మన్నప్పుడు ఆమె ఏమన్నది? నువ్వు నాతో ఎలా సాంగత్యం చేస్తున్నావు, యూదుడవు కదా అంటే, అమ్మా నేనెవరో నీకు తెలియదు, కానీ నువ్వు నా దగ్గర ఒక వరం ఉంది, నిత్య జీవన వరం నీకు కావాలంటే ఇప్పుడే ఇస్తాను. ఒక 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 స్త్రీ ఎప్పుడన్నా ఒంటరిగా ప్రయాణం చేస్తుందండి, కిచెన్ లోకి తప్ప ఎక్కడికైనా ఆమె ఇద్దరితో వెళ్తుంది. కాలేజ్కి ఇద్దరితో, సూపర్ మార్కెట్కి ఇంకొక ఆమె తీసుకుపోతుంది. ఎక్కడికైనా ఆమెకు తోడు ఉంటది. కానీ ఆ సమరయ స్త్రీకి తోడు లేదు, ఒంటరిగా వచ్చింది. ఎందుకు తెలుసా? ఆమె పాపం ఉంది. పాపంలో ఉన్న వ్యక్తిని ఎవరైనా పట్టించుకుంటారా? పాపం చేసే వ్యక్తికి ఎవరైనా సహవాసం ఇస్తారా? ఇవ్వరు. కానీ యేసు ప్రభు సహవాసం వేయడానికి ఇష్టపడ్డాడు. యేసు ప్రభు వెళ్ళాడు మంచి వార్త చెప్పడానికి, ఈమె చెడిపోయిన జీవితాన్ని బాగు చేయడానికి. యేసు ప్రభు మంచివాడు, ఆయన మాత్రమే వెళ్ళగలడు, ఆయన ఒక్కడే వెళ్ళగలిగాడు, ఆయన ఒక్కడే మంచి వార్త ఇవ్వగలడు. ఎవరికి? చెడిపోయిన వారికి మంచి వార్తను ఎవరిస్తారండి? మంచి వారికి అందరూ మంచి వార్తనే ఇస్తారు. అందుకని యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? యోహాను సువార్త పదో అధ్యాయంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టాను. మంచి కాపరి మంచి గొర్రెల కోసం ప్రాణం పెట్టాలి. కానీ ఏ గొర్రెల కోసం ప్రాణం పెట్టినంట? నువ్వు నేను ఎవరమండి? చెడిపోయిన గొర్రెలం, త్రోవ తప్పిపోయిన గొర్రెలం. మనం ఎవరికి ఎవరి పాట వాడు తిరిగిన గొర్రెలం మనం. ఎవరి ఇష్టమైనట్లు మన బండి ఎటుపోతే అంటే.
ఇక్కడ దుకాణం ఉంటే ఇక్కడ ఆగిపోయినాం, ఇక్కడ పాపం ఉంటే ఇక్కడ ఆగిపోయినాం మన బండి. ఇటువంటి బండి, ఇటువంటి జీవితం జీవించే వారి కోసం ఎవరు ప్రాణం పెట్టాలి? చెడిపోయిన వారి కోసం మంచి కాపరి ప్రాణం పెట్టాడు. మంచి కాపరి మంచి వారి కోసమే ప్రాణం పెట్టాలి. కానీ ఎవరి కోసం పెట్టాడండి? చెడిపోయిన నీ కోసం, నా కోసం. అందుకే ఇది మంచి వార్త. నువ్వు మంచి కాదు, నీకోసం ప్రాణం పెట్టిన ఆయన బట్టి ఇది మంచి వార్త. వాటి రెండు. మూడోది ఏంటిది? మంచి వార్త. నాలుగోది చూద్దాం. నాలుగోది ఏంటిది? నాలుగోది అక్కడే ఉంటుంది, పదకొండు వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఈ వార్త ఎవరి కోసం? మీ కొరకు, దేవుని కోసం కాదు. ఎక్కడి నుంచి వచ్చింది వార్త? పరలోకం. This is a heavenly news. It's a godly news to a man who is in sin. ఒక పాపైన మానవుడికి పరిశుద్ధమైన దేవుడు వార్త పంపిస్తున్నాడు. ఎక్కడన్నా ఉందా అండి? అసలు నువ్వు నువ్వంటే నీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా నీకు వార్త చెప్తారా? ఏ వాడికి ఎందుకు చెప్పేది, వాడే తెలుసుకుంటాడులే, వాడికి నేనేం చెప్తా, నా నోటితో అస్సలే చెప్పా. ఆ మధ్య నేను ఒక ఇంటికి వెళ్ళా, వాళ్ళకి ఆయనకును ఆ అమ్మాయికి పడట్లేదు. అరే రాజుగా ఒక ఒక గ్లాసు నీళ్ళు రా అంటే, నీకు కొబ్బరి బొండ తెచ్చిస్తా కానీ మా ఇంట్లో నీళ్ళు అయితే అన్నాడు. ఏమన్నాడు? నీకు కొబ్బరి బొండ తెచ్చిస్తా, పది తెచ్చిస్తా, కానీ మా ఇంట్లో ఒక గ్లాస్ నీళ్ళు కూడా ఇయ్య, నీ బతుకు నీకు నీళ్ళు ఇయ్యాలి. ఒక మానవుడు ఇంకొక మానవుని ప్రేమించలేని స్థితిలో ఉన్నాడు. కానీ దేవుడు చెడిపోయిన నీ కోసం ఒక వర్తమానం పంపించాడు. ఏంటి తెలుసా? మీ కొరకే పుట్ట, ఇది మీ కొరకే. This is for you. ఇది మీ కొరకే. ఈ మీ కొరకే పశువుల పాకలు పరుండబెట్టబడ్డాడు. మీ కొరకే ఈ అవమానం, మీ కొరకే ఈ రొచ్చు, ఈ కంపు, ఈ గబ్బంతా మీకోసమే భరిస్తున్నా. తల్లి అయిన మరియ గర్భంలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఒక పేద గర్భం, ఒక పేద తల్లి, ఒక వడ్లవాడి కుమారుడు అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. ధనవంతుడు, శ్రీమంతుడు, ఈ లోకమంతటిని సృష్టించిన ఈ దేవుడు నీకోసం వచ్చేసరికి కడు పేదవాడుగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఇది ప్రేమ, ఇది ప్రేమ ఎక్కడిది? అగాపే ప్రేమ, దేవుని ప్రేమ, పరలోక ప్రేమ. ఇది నీ కొరకే ప్రేమ. యేసుక్రీస్తు వారు పుట్టడానికి స్థలం లేదు. నువ్వు హాస్పిటల్లో పుట్టావు, నీకు మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ దొరికింది. కానీ యేసు ప్రభుకి హాస్పిటల్లో డాక్టర్ లేడు, హాస్పిటల్ లేదు, నర్సు లేదు, ఎవరు లేరు. అసలు ఎక్కడ పుట్టాడో తెలియదు. కానీ పశువుల పాకల్లో పరుండ పెట్టబడ్డాడని మాత్రమే బైబిల్ చెప్తుంది. ఇది మీ కొరకే.
ఈ వార్త ఎవరి కోసం? మీ కొరకు. మీరెవరు? మీరు పాపులు, నశించిపోతున్న మీకోసం యేసు ప్రభు పుట్టడం అనేది వాస్తవం. బహుశా ఈ రోజు ఇంతవరకు వినలేదేమో. నీ కొరకు ఒక ఆయన పుట్టాడు, నీ కొరకు రక్షకుడు పుట్టాడు. ఇది మీ కొరకే తెలియజేయబడుతుంది. ఎవరు తెలియజేశారండి ఈ వార్త? దూతలు. ఎక్కడి నుంచి వచ్చారు? నీకేమన్నా వార్త న్యూస్ పేపర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈనాడు ఆఫీస్ నుంచి వస్తుంది కదా, ఈనాడు ఆఫీస్ నుంచి వస్తుంది, లేదా సాక్షి ఆఫీస్ నుంచి వస్తుంది. అది ఎక్కడ ఉంటది? ఈడనే ఉంటది. మీకు ఏ వార్త అయినా ఎక్కడి నుంచి వస్తుంది? ఈ లోకంలో నుంచి వస్తుంది. కానీ మీ కొరకు పుట్టాడని వార్త ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుండి వచ్చింది. ఎంత గొప్ప న్యూస్ కదా, it's a great news. అర్థమైందా? ఇది మీ కొరకే, ఇది మీ కొరకే. అంతటితో ఆగిపోలే యేసయ్య. మీ కొరకు పుట్టడమే మాత్రం కాదు, దేవుడు అన్నాడు ఈ దేహం మీకోసమే, ఇది మీ కొరకే నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటాను దీవించాడు. ఈ రక్తం మీ కొరకే, ఈ రక్తం చిందించింది నీ కొరకే, ఈ రక్తం తాగండి నా కోసం, నన్ను జ్ఞాపకం చేయండి. ఇంతగా పశువుల పాకల పుట్టిన యేసు ప్రభు ఎప్పుడు నన్ను పశువుల పాకల పుట్టిన అని జ్ఞాపకం చేసుకోమని చెప్పలేదు. అదే ఆయన ప్రేమ. నీకోసం అది చేసినా ఇది చేసినా మనం చేసింది చారానికి బారాన్ని చెప్పుకుంటాం. కానీ యేసు ప్రభు ఎప్పుడు నీకోసం ఇలా పుట్టా, ఇలా కోసం ఇలా ఇలా జీవించా. యేసు ప్రభు ఎంత పేదవాడిగా పుట్టాడు తెలుసా? ఆయన పుట్టినప్పుడు బట్టలు లేవు, ఆయన చనిపోయినప్పుడు కూడా బట్టలు లేవు. ఆయన కనీసం ఆయన స్టేజ్, ఆయనకు ఒక స్టేజ్ కూడా లేదు. ఆయన వాక్యం చెప్పడానికి స్టేజ్ లేకపోతే పేతురు దగ్గరికి వెళ్ళి, పేతురు నీ దోణిలో కొంచెం నిల్చో, నీ వాక్యం చెప్పడానికి నాకు స్థలం లేదు, కొంచెం నీ దోణిలో స్థానం. ఆయన ఆకలి ఉన్నప్పుడు ఆయనకు అంజూరపు చెట్టు కూడా ఆహారం ఇయ్యలేదు. ఆయన సిలువలో దప్పికొన్నప్పుడు నీళ్లు దొరకలేదు. ఇదంతా నీ కొరకే, ఇది మీ కొరకైన వార్త. మొదటిది ఏంటిది? మనుషులందరికీ. రెండో వార్త మహా సంతోషకరమైన వార్త. మూడోది మూడోది ఏం వార్త? మంచి వార్త. నాలుగోది మీ కొరకైన వార్త. ఐదోది చూసి ముగించుకుందాం. ఐదోది ఏంటంటే పద్నాలుగో వచనంలో రాయబడింది, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక దేవుని స్తోత్రం చేయొచ్చు. మహిమకరమైన వార్త. ఏం వార్త అది? మహిమకరమైన వార్త. ఎవరన్నా చెప్పగలరు ఈ వార్త? మహిమకరమైన వార్త చెప్పగలరు ఎవరన్నా? ఎవరు చెప్పలేరు. కానీ ఒక్క దేవుడు మాత్రమే నీకు మహిమకరమైన వార్త తెలియజేస్తాడు. దేవుడు మాటలు నీకు తెలియజేస్తాడు. ఇంతవరకు నువ్వు మనుషుల మాటలు విన్నావేమో, నీ టీచర్ మాట విన్నావేమో, నీ మమ్మీ మాట విన్నావేమో, నీ డాడీ మాట విన్నావేమో, లేదా నీ భర్త మాట విన్నావేమో, లేకపోతే మీ ఎమ్మెల్యే మాట విన్నావు. కానీ ఈ రోజు నువ్వు దేవుని మాట వినబోతున్నావు. నువ్వు వినేది దేవుని మాట, నా మాట కాదు. ఇది బైబిల్ మాట, బైబిల్లో ఉన్న దేవుని మాట, పరలోకపు మాట. ఇది నా మాటలు కాదు, దేవుని మాటలు. ఇది మహిమకరమైన మాటలు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏ భేదం లేదు, అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు రాయబడిన మాట. కానీ నీకోసం దేవుని మహిమకరమైన మాటలు తీసుకొచ్చాడు. నువ్వు పాపి అని చెప్పేసి పాపం మాటలు తీసుకురావాలి నీ దగ్గరికి. నువ్వు పాపి అని తెలిసి కూడా దేవుడు పరలోకం నుంచి మహిమకరమైన మాట తీసుకొచ్చాడు. అదే దేవుని ప్రేమ. ఈ రాత్రికాల సమయంలో వింటున్నా నేను, ఒక తీర్మానం చేసుకో. ఈ క్రిస్మస్ బహుశా నీకు ప్రత్యేకమై ఉండొచ్చు. ఇప్పటి వరకు నువ్వు దేని ప్రేమని వినలేదేమో. క్రిస్మస్ అంటే నీకు కొత్త బట్టలేమో, క్రిస్మస్ అంటే నీకు కేక్ ఏమో బహుశా, లేదంటే క్రిస్మస్ అంటే నీకు చాక్లెట్స్ అయి ఉండొచ్చు. కానీ ఈ రోజు క్రిస్మస్ అంటే నీకు దేవుడు నీ కొరకు పుట్టాడు. దేవుడు నీ కొరకే పుట్టాడు. నీ కొరకే, నీ కొరకే, నీ కొరకు కాకపోతే ఎవరి కోసం పుట్టాడు? ఈ వార్త నీ కోసం చెప్పడానికి వచ్చా అంత దూరం నుంచి, లేదా నాకేం పని ఇక్కడికి రావడానికి? నీకోసమే దేవుడు నన్ను పంపించాడు. దేవుడే వచ్చాడు. దేవుడు మానవుడయ్యాడు. మానవుడు నీకోసం శిలువలో మరణించడానికి ఇష్టపడ్డాడు. క్రిస్మస్ ఒక పశువుల పాకలో అయిపోతే క్రిస్మస్ కాదు. కానీ క్రిస్మస్ ఎక్కడ ఎండ్ అయింది తెలుసా? కల్వరి శిలువల మీద ఎండ్ అయింది. మీరు ఒక స్కిట్ వేసిన తర్వాత ఒక ఒక వీడియో చూశారు కదా, ఆ స్టోరీ చెప్పాలనుకుంటున్నా, నాకు ప్రేరేపణ వచ్చింది. ఒక రెండు నిమిషాల్లో ముగిస్తాను. ఒక ఆయన చాలా పెద్ద నిర్మాత, సినిమా నిర్మాత ఆయన. ఆయన ఈ లోకంలో అనుభవించాల్సినంత అనుభవించేశాడు. ఒక దినంన ఈ పద్నాలుగో తారీఖు నేను చచ్చిపోతా డిసైడ్ అయిపోయాడు. ఒక నెల పద్నాలుగో తారీఖు నేను చచ్చిపోవాలా అని చెప్పేసి ఒక మూడు రోజుల్లో ఒక అని నలభై గంటల్లో చచ్చిపోతా అనుకున్నాడు. ఎన్ని గంటల్లో? నలభై గంటల్లో చనిపోవాలనుకున్నాడు. చనిపోవాలనుకొని ఒక హోటల్ బుక్ చేసుకున్నాడంట. బుక్ చేసుకొని అందమైన అమ్మాయిలందరినీ హోటల్కి పిలిపించుకున్నాడంట. వాళ్ళందరినీ ఆస్వాదించాడు. ఇంకెన్ని గంటలు మిగిలినాయి అంటే ఇంకా ఇరవై ఎనిమిది గంటలు మిగిలినాయి. పన్నెండు గంటలు పాపం చేస్తూనే ఉన్నాడు. సరే, ఇంకా అయిపోయింది. తర్వాత ఇంకా ఏం చేశాడంటే ఆ సినిమాలు చూశాడంట ఇంకొక పన్నెండు గంటలు. ఎంత ఎన్ని గంటలు అయిపోయినాయి? ఇంకా ఇంకెన్ని గంటలు ఉన్నాయంటే పదహారు గంటలు ఉన్నాయి. ఇంకా పదహారు గంటల్లో ఇంకా ఇంకేదో వాళ్ళతో వీళ్ళతో ఫోన్లో మాట్లాడాడంట. ఇంకెన్ని గంటలు మిగిలినాయి అంటే పన్నెండు గంటలు మిగిలినాయి. ఈ పన్నెండు గంటల్లో ఏం చేయాలో అర్థం కాక ఆ యొక్క మరి ఫారిన్ కంట్రీస్లో ఒక మంచి అలవాటు ఉంది. ఏంటంటే ఏ పెద్ద హోటల్ అయినా ఆ వాళ్ళు ఒక చిన్న న్యూ టెస్ట్మెంట్ పెడతారు, అందులో గిడియోన్స్ న్యూ టెస్ట్మెంట్. అయితే అధ్యాయంగానే ఈ పుస్తకం కనబడిందంట. ఈ పుస్తకాన్ని చాలా ద్వేషించాడు ఆయన ఎప్పుడు. ఈ ఈ పుస్తకమా నేను చదవాల్సిందని, అయినా కూడా టైం పాస్ కావట్లేదు అని తీసి చదివాడంట. చదువుతున్న కొద్ది మత్తయి సువార్త దాటేశాడు, మా మార్కు సువార్త చదివాడు, లూకా సువార్త చదివాడు. యోహాను సువార్తకు వచ్చేసరికి యోహాను సువార్త పద పద్దెనిమిది పదిహేడు వచ్చిన తర్వాత ఆయనను ఆకర్షించింది. దేవుడు నీ కొరకు పుట్టాడు. యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు, ఆ నా కోసం ఒక ఆయన ప్రేమ ప్రేమ చూపించడానికి వచ్చాడా, నన్ను ప్రేమించడానికి ఒక ఆయన వచ్చాడా, అరే బాగుంది అని చెప్పేసి ఇంకా చదవడం వచ్చాడు. చదువుతున్న కొద్దీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిలువలో అప్పగించబడిన దృశ్యం అది రాయబడింది అక్కడ. ఆయన మన కోసం అప్పగించబడ్డాడు, ఆయన మన కోసము శిలువ దగ్గరికి వచ్చాడు. ఇంకా చదువుతూనే ఉన్నాడు. నేను ఎన్ని గంటలు చనిపోవాలనుకున్నాడు? నలభై గంటలు. ఆ చదువుతున్న కొద్దీ నలభై గంటలు దాటిపోయింది అనుకున్నాడంట, ఇంకా నేను చనిపోను, ఎందుకు? నాకు ఈ బైబిల్ దొరికింది, ఈ బైబిల్ నేను చదువుతున్నా, ఇంకా ఇది ముగించబడలేదు అని యోహాను సువార్త ఎంతసేపు చదివింది తెలుసా? పన్నెండు గంటలు చదివినట్టు. యోహాను సువార్త మనం ఎంతసేపు చదువుతాం? పన్నెండు నిమిషాలు కూడా చదవం మనం. కానీ ఆయన యోహాను సువార్త మాత్రమే సుమారు పన్నెండు గంటలు చదివాడంట. అక్కడనే యేసు ప్రభు వారు ఆయన కోసం పొడవబడ్డాడు, సిలువబడ్డాడు, తలకు ముళ్ళ కిరీటం పెట్టుకోబడ్డాడు, ఆయన పక్కల పొడవ పొడవబడ్డాడు, వీపంతా కొరడాలతో దున్నబడి. ఇదంతా చదివితే ఇది నా కోసమేనా? ఈ దొంగ కోసమా? ఈ వ్యభిచారి కోసమా? ఈ తాగుబోతు కోసమా? ఈ జూదమాటల కోసమా? ఈ యొక్క మోసగాని కోసమా? అయ్యో, ఈ దేవుడు నాకు కావాలని చెప్పేసి వెంటనే అక్కడే మోకరించాడంట. యేసు ప్రభువుకి హృదయం ఇచ్చాడు. తర్వాత ఆయన ఒకటి అనుకున్నాడంట, ఆయన ఒక పెద్ద నిర్మాత, ఈ లోకంలో ప్రపంచం అంతటికి దేవుని ప్రేమను నేను ఒక సినిమా రూపంలో తీయాలనుకున్నాడంట. అప్పుడు ఆయన చాలా ప్రయత్నం చేసి ఒక సినిమా తీశాడు. దాని పేరే ప్యాషన్ ఆఫ్ the Christ. దానికి చాలా పేర్లు ఉన్నాయి, Passion of Love, Passion of Christ, Passion of God. దాని మీరు చూసిన సినిమా ఆయన తీసిన సినిమానే. ఆయన పేరు మెల్ గిబ్సన్. తలంపు ఏంటంటే, యేసు ప్రభుని తెలుసుకుంటా నువ్వేం చేస్తున్నావు, యేసు ప్రభుని ఎరిగిన నువ్వేం చేస్తున్నావు తెలుసుకోకపోతే ఈ రోజు తెలుసుకో. ఒక సినిమా యాక్టర్ని మార్చిన ప్రేమ యేసు ప్రేమ, ఒక తాగుబోతుని మార్చిన ప్రేమ యేసు ప్రేమ, ఒక కొట్టువాడిని మార్చిన ప్రేమ యేసు ప్రేమ. ఆ ప్రేమ నీకు అవసరమైతే ఈ రోజే యేసు ప్రభు దగ్గరికి రా. యేసు నీ కొరకు మంచి వార్తనిస్తున్నాడు, నీ కొరకు మహిమకరమైన వార్తనిస్తున్నాడు, నీ కొరకు పుట్టినాడనే వార్తను తెలియజేస్తున్నాడు. నీ కోసం కాకపోతే ఎవరి కోసం పుట్టాడు యేసయ్య? ఈ రాత్రికాల సమయంలో యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు నీ కోసం ప్రాణం పెట్టి చంపి తిరిగి లేచినాడు. ఒక సినిమా యాక్టర్ మార్చి దేవుడు నిన్ను కూడా మార్చగలడు. ఒక తాగుబోతుని మార్చిన దేవుడు, నువ్వు ఆయన కంటే ఎక్కువ పాపాలు అయితే ఏం చేయలేదు, నిన్ను కూడా దేవుడు మారుస్తాడు. నీ యవన నీ యవన దశను దేవుడికి అప్పగించుకో. ఈ రాత్రికి ఒక నూతనమైన క్రిస్మస్ అనుభవంలోకి రా. దేవుడు నిన్ను దీవించును గాక. God bless you. Advance happy Christmas to all. ముఖ్యంగా యేసు ప్రభువుని అంగీకరించని వారికి శుభవార్తని, నీకు కూడా శుభవార్త లాగా ఉండిపోని, నీకు కూడా ఇది మంచి వార్త లాగానే ఉండిపోని. నువ్వు యేసు ప్రభువుని తెలుసుకుంటే అంతకంటే గొప్ప భాగ్యమే లేదు. ఈ రాత్రికాల సమయంలో విన్న వారందరికీ ఒక ఆహ్వానం, యేసు ప్రభు నీకు కావాలా? యేసు ప్రభు నీకు అవసరమైతే కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు నీకు అవసరమని నేను అనుకుంటున్నాను. ఎవరైతే మొదటిసారి ఈ వార్త విన్నానో, లేదా రెండోసారి విన్నాను, లేదా మూడోసారి విన్నా, కానీ ఇంతవరకు తీర్మానం చేసుకోకుండా ఉన్నాను, ఈ రాత్రికాల సమయం ఓకే, యేసు ప్రభు నీకు కావాలంటే నీ చేయి పైకెత్తి చూపించి నీకోసం ప్రార్థన చేస్తాను. మా దేవుడిని దీవించింది కాక, మా దేవుని దీవించింది కాక, మా దేవుని దీవించింది కాక, మా దేవుని దీవించింది కాక, మా దేవుని దీవించింది కాక. నీకు నిజమైన క్రిస్మస్ అనుభవం దేవుడు దయచేయండి.
Yes.
సహోదరుడా, దేవుని దీవించు.
స్తోత్రం.
ఒక నూతన క్రిస్మస్ అనుభవం నీలో జరిగింది కాక. మా చేతులందరూ దేవుడు సహాయం చేసి ఆయన మహాకనికరం, ఆయన మహావాత్సల్యం, మహాదయాళుత్వం నీ మీద కుమ్మరించి నీ కుటుంబాన్ని బాగు చేసి, నీ జీవితాన్ని బాగు చేసి, నీ హృదయాన్ని బాగు చేసి, నీ తా నీ పాప జీవితాన్ని నేను బాగు చేయాలని ఇష్టపడుతున్నాడు.
Yes. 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 Yes Lord.
మిమ్మల్ని దేవుడు దీవించింది కాక.